యిర్మీయా గ్రంథము ఆరవ అధ్యాయము పదహారవ వచనం చదువు.
యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు,
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మార్గములలో నిలిచి చూడుడి, పురాతన మార్గములను గూర్చి విచారించుడి, మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకునుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును.
మార్గంలో నిలిచి చూడుడి, పురాతనమైన మార్గములను గూర్చి విచారించి మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును. అయితే వారు మేము అందులో నడుచుకుంటున్నామని చెప్పుచున్నారు.
అయితే వారు మేమందులో నడుచుకొనమని చెప్పుచున్నారు. చాలు. ఇక్కడ నెమ్మది, నెమ్మది కలిగిన జీవితం కావాలి మనుషుడికి కదా. మనకి నెమ్మది అంటే దే నెమ్మది అంటే అర్థం ఏంటి? దాంట్లో ఇంకా వస్తాయి. ఏమొస్తాయి నెమ్మది అంటే? ప్రజలడమ్మా, నెమ్మది అంటే ఏమొస్తాయి దాంట్లో? చాలా నెమ్మదిగా ఉందంటే ఏంటి అర్థం?
ప్రశాంతంగా ఉందని,
ప్రశాంతంగా ఉంది, హ్యాపీగా ఉంది, సంతోషంగా ఉంది. ఇప్పుడు ఏదో ఏదో నష్టం జరుగుతుందేమని భయపడుతున్నాం, లేదంటే ఆస్తి పోతుందని, లేదంటే ఏదైనా కీడు జరుగుతుందని భయపడుతున్నాం. లేదమ్మా అటువంటిది ఏం జరగదు, అంతా మంచిగా జరిగింది అని ఎవరైనా చెప్పారనుకో, ఏమంటారు? అమ్మా ఇప్పుడు నాకు నెమ్మదిగా ఉంది అంటారు.
ప్రశాంతంగా
అంటే ఏంటి అర్థం అంటే నెమ్మది అంటే సంతోషం, ఆనందం, ఆ మరి ధైర్యము, మరి భయం లేని స్థితి, దాన్ని ఏమంటారు? నెమ్మది అంటారు. ఇటువంటి నెమ్మది లేని స్థితిలో అనేక మంది ఉంటూ ఉన్నారంటే ఈరోజు నెమ్మది లేని స్థితి. కారణం ఏంటి? వారు సరైన మార్గంలో జీవించట్లేదు. మార్గములు అనేకమైన ఉన్నాయి. మార్గములు అంటే ఏంటి? మనము మనము విజయాన్ని సాధించడానికి ఎన్నుకునేటువంటి మార్గాలు. మా ఫ్రెండ్ ఒకడు పోలీస్ అకాడమీలో జాబ్ వచ్చింది అతను. మేము కూడా నాతో పాటు ఇంకో ఇద్దరు ఫ్రెండ్స్ ముగ్గురు కలిసి మేము రైల్వే పోలీస్కు సార్ అప్లై చేసాం. కానీ సెలెక్ట్ అవ్వలేదు. ఎందుకు?
రన్నింగ్.
మాకు రన్నింగ్ ప్రాక్టీస్ లేదు సరిగా. అక్కడేమో ఉదయాన్నే ఐదు గంటలకు చల్లని వాతావరణంలో పరిగెట్టే వాళ్ళం, ఎక్కడేమో కరెక్ట్గా పదకొండు గంటలకి భయంకరంగా ఎండలో పరిగెట్టున్నాం. ఇప్పుడు చూడండి, అబ్బాయికి జాబ్ రావడానికి కారణం ఏంటి, మాకు రాకపోవడానికి కారణం ఏంటంటే మేము ఎన్నుకునే మార్గం సరిగా లేదు. అబ్బాయి ఏది ఎన్నుకున్నాడంటే దానికి కోచింగ్కి వెళ్ళాడు. కోచింగ్ తీసుకున్న తర్వాత ఎగ్జామ్ ఎలా ఉంటుందో అయ్యేలా అన్ని కూడా క్లియర్గా చెప్తాడు. మాకేముంది, మాకు కోచింగ్ లేదు, ట్రైనింగ్ లేదు, ఏదో రోడ్లు అంటే పరిగెట్టేస్తే వచ్చేది జాబు. ఇప్పుడు చూడండి, రెండు మార్గాలు ఉన్నాయి. ఏంటంటే పర్ఫెక్ట్ మార్గం ఏంటంటే దానికి సంబంధించినటువంటి అక్కడ ఏంటి, అక్కడ ఎలా పరిగెడతారు, ఎన్ని నిమిషాల్లో పరిగెడతారో, అక్కడ ఏ ఎగ్జామ్ ఉంటుంది, హై జంప్ ఎంత హైట్ ఉంటుంది, లాంగ్ జంప్ ఎంత దూరం ఉంటుంది, ఇవన్నీ ముందుగానే వాళ్ళు చెప్పి ట్రైన్ చేసి పంపించారు. కాబట్టి అబ్బాయికి ఏమొచ్చింది, అక్కడ జాబ్ వచ్చింది. మాకు ఏ ట్రైనింగ్ లేదు, మాకు ఏ విధమైన మార్గం లేదు. కాబట్టి ఏమైంది ఏమైంది జాబ్ పోయింది, జాబ్లో మేము క్వాలిఫై కాలేదు. కాబట్టి మనం గమనించాలి, ఒకటి ఏదైనా సంపాదించుకోవాలంటే, పొందుకోవాలంటే దానికి ఒక పద్ధతి ఉంటుంది. ప్రతిదానికి కూడా ఒక పద్ధతి ఉంటుంది. రాజమండ్రి వెళ్ళాలంటే, మా ఊరు వెళ్ళాలంటే ఒక పద్ధతి ఉంటుంది. దానికి నడుచుకుంటూ వెళ్ళిపోతావా? నడుచుకుంటూ వెళ్ళిపోతే వెళ్ళిపోతాం అక్కడికి వెళ్ళాం. దానికి ఒక పద్ధతి ఉంది. ఏంటి?
ట్రైన్కి ముందుగానే టికెట్ అనేది రిజర్వేషన్ అనేది చేసుకోవాలి. ఆ ట్రైన్కి సికింద్రాబాద్ వెళ్ళాలి, అక్కడ ట్రైన్ ఎక్కాలి, తర్వాత అక్కడే ఒక గంట ముందు అక్కడ ఉండాలి, ట్రైన్ ఎక్కాలి, అక్కడ దిగాలి, అన్నీ కూడా చేయాలి. దాని పర్ఫెక్ట్ దాని అదొక క్రమం. నడిచి వెళ్ళగలమా? వెళ్ళలేం. పరిగెత్తి వెళ్ళగలమా? వెళ్ళలేం. గుర్రం మీద వెళ్ళగలమా? ఇప్పుడు ఒకప్పుడు ఇప్పుడు ఇప్పుడు వెళ్ళగలమా? వెళ్ళలేం. అవన్నీ పాత పద్ధతులు. అప్పట్లో ఏమీ లేనప్పుడు ఏం చేసేవారు? ఇంకా నడకే, ఎక్కడికి వెళ్ళాలన్నా నడకే. మరి ఇప్పుడు నడిచి నడుచుకుంటే వెళ్ళడానికి ఏమంటారు చూసిన వాళ్ళు? అరే ఎందుకు నువ్వు ఏ కాలం నువ్వు అంటారు కదా. యేసయ్య మార్గం ఏంటంటే ఇది ప్రతి కాలానికి కూడా మరి కరెక్ట్ గా సరిపోయేటువంటి మాటలు అనమాట. యేసయ్య చెప్పిన మాటలు. మన జీవితంలో ఆ దీవెన పొందుకోవాలంటే ఈ మార్గంలోనే నడవాలి. ప్రభు స్పష్టంగా చెప్తున్న ప్రవక్తల ద్వారా మాట్లాడాడు ప్రభు వారు. యిర్మీయా ప్రవక్త చెప్తున్నాడు, నువ్వు ఈ మార్గంలో ఉంటే నీ జీవితానికి నెమ్మది కలుగుతుంది. ఈ రోజు అనేక మంది విడిచిపెట్టేసిన మార్గాల్లోనికి మళ్ళీ ప్రజలు ఆగుతున్నారు. సనాతన ధర్మం అంటారు. సనాతన ధర్మం అంటే ఏంటంటే పాత ధర్మం అని, ఎప్పటి నుంచో ఉన్నదాన్ని అది సనాతనం అంటే అర్థం. దాంట్లో ఉన్న ధర్మాలన్నిటి కూడా ఎటువంటి ధర్మాలంటే భర్త చచ్చిపోతే భార్య గుండు గీసేసి, తెల్లచీర కట్టేసి, ఇంకేంటి గాజులు బదలగొట్టేసి, బొట్టు చెరిపేసి, మరి ఇంకేం చేయాలంటే విధవరాలుగా తయారు చేసేయాలి. ఆవిడ ఈదులో నడవకూడదు, ఎవరు ఆవిడకి శుభకార్యాలకు పిలవకూడదు, ఎవరు కూడా మరి ఉదయాన్నే లేచి ఆవిడ ముఖాన్ని చూడకూడదు, ఆమె ఇంట్లో ఒక మూల చీకటిలో చీకటిలో ఉండాలి. అది ఆ ధర్మం. ఇప్పుడు దాన్ని అటువంటి ధర్మాలు ఉన్నట్టు అది ధర్మం అంటుందండి, అది పెద్ద అధర్మం అది. అటువంటి ఆట ఆటల్లో ప్రజల్ని ఉంచాలని చెప్పి కొంతమందికి ప్రయత్నాలు చేస్తారు ఇప్పుడు. అంటే నష్టంలోనూ ఆ యొక్క ఊబిలోని మరలా తీసుకెళ్ళడానికి ఏం చేస్తున్నారంటే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు మంచి ధర్మం అనేది మనుషులందరికీ ప్రయోజనకరమైన దాన్ని పాటించాలని ప్రతి ఒక్కరు కూడా, కొంచెం జ్ఞానం ఉన్న ప్రతి ఒక్కరు కూడా చెప్తారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సరే ఆ ధర్మాల గురించి మనకు అవసరం లేదు. కానీ నిజంగా యేసయ్య చూపించినటువంటి ధర్మం, యేసయ్య చూపించిన మార్గం అది మనుషులకు నెమ్మది కలిగించే మార్గం. దేవుని స్తోత్రం కలుగును గాక. మనుషులకు మేలు చేసే ధర్మం అంది. ఇది ఈ ధర్మం వలన మనుషులు ఎక్కువ కాలం జీవిస్తారు. ఈ ధర్మం వలన ఏ విధమైనటువంటి మరి బాధ, భయము, ఆందోళన లేకుండా, అంటరానితనం లేకుండా, ఏ విధమైనటువంటి చెడు అనేది లేకుండా మనుషులు సంతోషంగా జీవించడానికి అవసరమైనటువంటి ధర్మం ఏంటంటే బైబిల్ ధర్మం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ బైబిల్ ధర్మం ఉన్నటువంటి దేశాలు ఏ దేశాలు అయితే పాటిస్తున్నాయో ఆ దేశాలన్నీ గొప్ప దేశాలుగా ఇప్పటికే ఉన్నాయి. కాబట్టి నేను చెప్పే ఈ రోజు చెప్పే విషయం ఏంటంటే యేసయ్య చూపించినటువంటి మార్గం అది నెమ్మది కలిగించేటువంటి మార్గం అయి ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందుకే ద్వితీయోపదేశ కాండం ముప్పై అధ్యాయము పదిహేనవ వచనం చూస్తే, చూడుము, నేడు నేను జీవమును మేలును మరణమును కీడును నీ ఎదుట ఉంచి ఉన్నాను.
నేడు నేను జీవమును మేలును మరణమును కీడును నీ ఎదుట ఉంచి ఉన్నాను. నీ బ్రతికి విస్తరించినట్లుగా నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన మార్గము నడుచుకుని ఆయన ఆజ్ఞలను కట్టడలను విధులను ఆచరించమని నేడు నేను నీకు ఆజ్ఞాపిస్తున్నాను.
నీవు బ్రతికి విస్తరించినట్లుగా నీ దేవుడిని యెహోవాను ప్రేమించి ఆయన మార్గముల యందు నడుచుకుని ఆయన ఆజ్ఞలను కట్టడలను విధులను ఆచరించుమని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్నాను.
అట్లు చేసిన యెడల నీవు స్వాధీనపరచుకున్నటకు ప్రవేశించు దేశంలో నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించును.
అట్లు చేసిన యెడల నీవు స్వాధీనపరచుటకు ప్రవేశించు దేశంలో నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించును. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ వాక్యం ఏముంది? ఈ ధర్మాన్ని పాటిస్తే, ఈ ధర్మం అంటే మీకు అర్థమవడానికి కోసం ఈ ధర్మం అనే పదాన్ని నేను ఉపయోగిస్తున్నాను. కానీ ఇక్కడ చూడండి, నీవు బ్రతికి విస్తరించినట్లుగా ఏంటంటే ముఖ్యంగా యేసయ్య మార్గాన్ని మనం అవలంబిస్తే అవలంబిస్తేనే మనం బ్రతుకుతాము, విస్తరిస్తాము. దేవునికి మహిమ కలుగును గాక. యేసయ్య మార్గాన్ని ఎవరైతే అవలంబిస్తారో, ఈ వాక్యాన్ని ఎవరైతే పాటిస్తారో, ఈ వాక్యమే ఇక వాక్యానికి విరోధముగా ఏది కూడా ఉండడానికి వీల్లేదు. వాక్యం ఏం చెప్తుంది మనకి? వాక్యం ఏం చెప్తుంది? చిన్నపిల్లల్ని బలిమ్మని చెప్తుందా వాక్యం? మన వాక్యం మన ధర్మంలో ఉన్నది చిన్నపిల్లలు బలిమ్మని మన ధర్మంలో ఉందా? లేదు. ఆ మన ధర్మంలో మరి విధవరాలుగా చేసామని ఉందా? లేదు. మన ధర్మంలో బాల్య వివాహాలు చేసుకోమని ఉందా? లేదు. ఆ చెడుతనం జరిగించమని ఉందా? ఇంకా చెడుతనాన్ని ఖండిస్తుంది ఈ ధర్మం, చెడుతనాన్ని ఖండిస్తుంది. తాగుడు తాగొద్దని చెప్తుంది బైబిల్. ఏ మత గ్రంథమని చెప్పిందో తాగుడు తాగొద్దని? సురాపానము సేవించి మన ఋషులు పలానా ఈ పని చేశారు ఆ పని చేశారు అని చెప్పి ఇంకా ప్రోత్సహిస్తారు. కానీ వాక్యం చెప్తుంది, నువ్వు ద్రాక్షారసమును త్రాగొద్దు, మత్తును కలిగించేది నువ్వు తీసుకోవద్దు, నీ శరీరమును మరి పాడు చేసుకోవద్దు, నీ దేహము దేవుని ఆలయము, దేవుని ఆత్మ నీ ఆ యొక్క ఆలయంలో నివసిస్తుంది కనుక నీ శరీరమును భద్రంగా కాపాడుకోవాలని చెప్పి దేవుని యొక్క వాక్యం స్పష్టంగా చెప్తుంది. మన శరీరాన్ని దేనికోసం కాపాడుకోవాలంటే కండలు పెంచి ఆడలను ఆకర్షించడానికి కాదు శరీరాన్ని కాపాడుకునేది. లేదంటే ఏదో మరి మేకప్ వేసుకుని ఆ మగపిల్లని ఆకర్షించడానికి దానికోసం కాదు. శరీరాన్ని దేనికోసం కాపాడుకోవాలంటే మనము దేవుని కోసం. దేవునికి మహిమ కలుగును కాక. హల్లెలూయా. నువ్వు దే నువ్వు బ్రతుకు, ఎక్కువ కాలం బ్రతుకు, దేవుని బిడ్డగా బ్రతుకు, అది దేవుని చిత్తం. దేవునికి సాక్షిగా ఉండు. నువ్వు సంపాదించుకో, ఆహారాన్ని తీసుకో, మంచిగా మరి సమృద్ధి కలిగి ఉండు. ఆ సమృద్ధి ద్వారా దేవుని మహింపరచు, అదే కావాలి దేవునికి అంతే. నువ్వు దేవుని మహింపరిచే జీవితాన్ని జీవిస్తే నీకు ఏ ఎంత సమృద్ధి అయిన దేవుడు ఇస్తాడు. నీ సమృద్ధి ద్వారా, నీ యొక్క కలిగిన దాని ద్వారా, నీ అందం ద్వారా, లేదంటే నీకున్నటువంటి ఆస్తి ద్వారా. మరి విచారించాల్సిన విషయం ఏంటంటే, నువ్వు నువ్వు దేవుణ్ణి మరి మర్చిపోతే కనుక అది దేవునికి ఇష్టమైన కార్యం కాదు. అప్పుడు దేవుడు ఇవ్వడు అనమాట. కాబట్టి మన మనస్సును స్థిరపరచుకోవాలంట. దేవునికి నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే దేవునికి నమ్మకంగా జీవిస్తావు అనేటువంటి విషయం దేవునికి మరి అది స్థిరమైంది అయితే కనుక ఖచ్చితంగా నువ్వు ఏం అడగకుండానే దేవుడు తప్పకుండా ఇస్తాడు. ఇప్పుడు మన దేవుని చిత్తం ఏంటంటే, మన దేవుని ధర్మం ఏంటంటే, నువ్వు బ్రతకాలి, విస్తరించాలి. అది బ్రతకాలి, విస్తరించాలి. అంతేకాదు భూమిని స్వాధీనపరచుకోవాలంట. స్వాధీనం స్వాధీనపరచుకోవడం అంటే ఏంటి? ఇప్పుడు నువ్వు ఆ ఇక్కడ హైదరాబాద్ వచ్చావు, ఏమీ లేకుండా వచ్చావు, ఒక నాలుగు ఇల్లు కొనుక్కున్నావు, అది స్వాధీనపరచుకోవడమే. అది దేవునికి మహిమేనా? మహిమే కదా. నువ్వు దేవుని బిడ్డగా ఉండి నువ్వు నువ్వు దేవుని దేవునికి మహిమపరుస్తూ దేవుని బిడ్డగా ఉండి పలానా ఆమె చర్చికి వెళ్తుంది, ఆమె దేవుని నమ్ముకుంది, ఏమీ లేకుండా వచ్చింది ఇక్కడికి, ఈ రోజున నాలుగు ఇల్లు కొనుక్కుంది అన్న మాట దేవునికి మహిమకి తెచ్చేదా, అవమానం తెచ్చేదా? మహిమ తెచ్చేది కదా. దేవుని చిత్తం అదే. తన పిల్లలు ముఖ్యంగా చాలా మంది విషయాలు అర్థం కావట్లా. తన పిల్లలు ఆస్తిమంతులు అవడం వలన దేవునికి మహిమ వస్తుంది, మనం వర్ధిల్లడం వలన దేవునికి మహిమ వస్తుంది. కాబట్టి మనం వర్ధిల్లుతూ మనం ఏం చేయాలంటే ఇక్కడ అదే ఉంది వాక్యంలో, నీవు బ్రతికి విస్తరించినట్లుగా, నువ్వు బ్రతికి విస్తరించాలి, అది దేవుని చిత్తమే. ఇలాగ విస్తరించాలంటే నువ్వు చేసిన పని ఒకటి ఉంది. ఏంటది? నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన మార్గములందు నడుచుకుని ఆయన ఆజ్ఞలను కట్టడలను విధులను ఆచరించుమని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్నాను.
ఆయన మార్గములు నడుచుకుని ఆయన ఆజ్ఞలను కట్టడలను విధులను విస్తరింపమని నేడు ఆజ్ఞాపించుచున్నాను.
దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
అట్లు చేసిన ఎడల నీవు స్వాధీనపరచుకొనుటకు ఆ ప్రవేశించు దేశంలో నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించును, ఆశీర్వదించును. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేవునిని ప్రేమించాలి. మన ధర్మంలో మనల్ని బాధ పెట్టేది ఏ ఒక్క మాట కూడా లేదు. ఏ ఒక్క మాట ఉంది అసలు? నీ కుటుంబాన్ని పాడు చేసే మాటలు ఏమైనా ఉన్నాయా బైబిల్ గ్రంథంలో? మన ధర్మం అంటే ఏంటి? బైబిలే మన మన ధర్మం, ఇదే మన ధర్మం. ఒకడు అంటాడు మొన్నాడు ఎవడో యూట్యూబ్లో, ఎవడో యూట్యూబ్లోను ఎవడో చెప్తున్నా, మరి అక్కడ పేరు చదువు కానీ, లోతు తన కుమార్తెలతో మరి పాపము చేశాడు లోతు అనేటువంటి తీసుకొస్తాను. నువ్వు ఒకటే చెప్తావు, లోతు ఏమైనా దేవుడా? మనం ఏమైనా లోతుని ఆరాధిస్తున్నామా? అప్పట్లో జరిగిన కొన్ని పాపాలైనా పుణ్యాలైనా యాజ్ it is గా చరిత్ర, ఇది చరిత్ర గురించి చెప్పినప్పుడు ఆ చరిత్రలో జరిగిన విషయాలు అబద్ధం లేకుండా అన్ని కూడా జరిగి జరిగినట్టుగా రాశాడు బైబిల్, అంతే. పాపము చేసిన వాడికి శిక్షను విధించాడు. ఆ లోతు చేయలేదు అక్కడ. లోతు కుమార్తెలే ఆ కాలంలో వాళ్ళు ఎక్కడో ఒక చోట మరి ఆ జనాలున్న జనాలు నివసించేటువంటి స్థలం కాకుండా సొదొమ గొమొర్రా పట్టణం పాడైపోతే ఎక్కడికో ఏదో కొండ గుహలో జీవిస్తూ ఉన్నప్పుడు వాళ్ళు మరి ఆ విధమైనటువంటి ఆ ఇంకెవరు లేరు, పురుషులు లేడని అక్కడ వాక్యం చదువుతుంటే అదంతా చదవడానికి కూడా బాగోదు అనుకోండి, అసహ్యంగానే ఉంటుంది చదువుతూ ఉంటే. కానీ నేను చెప్పే విషయం ఏంటంటే, దేవుడు కాదు కదా లోతు, మనిషి. ఆ లోతుని ఎవడు ఆరాధిస్తున్నాడు? లోతుని ఆరాధించడు. ఇప్పుడు అబ్రహాం అబ్రహాం నీతిమంతుడు ఉన్నాడు. మరి నీతిమంతుడి గురించి మాట్లాడరే. నీతిమంతుడు అబ్రహాం ఎంతో నీతిమంతుడు. ఆ నీతిమంతుడు కాబట్టి అబ్రహాముని దేవుడు దీవించాడు, లోతుని దీవించాడా? దీవించలేదుగా. లోతుకు పుట్టిన వారందరూ కూడా, లోతు సంతానం అంతా కూడా శాపగ్రస్తమైన సంతానమే, శాపగ్రస్తమైన సంతానం. అమ్మోనీలు, మోయాబీలు వీళ్ళందరూ కూడా లోతు సంతానం.
కాబట్టి వాళ్ళకి దేవుడుగా లేడుగా దేవుడు. మన ధర్మం అనగా మన వాక్యం, మన బైబిల్ వాక్యంలో దేవుడు మనకి ఇచ్చినటువంటి వాక్యంలో మనకు అన్ని కూడా సరైనటువంటి పద్ధతులు దేవుడు మనకి బోధించాడు. ఆ పద్ధతుల ప్రకారముగా మనం జీవించినట్లయితే మన జీవితాలకు ఏం కలుగుతుంది?
నెమ్మది.
నెమ్మది కలుగుతుంది. ఇంకొకటి ఏం కలుగుతుంది తెలుసా? మనం విస్తరిస్తాము, మనం అభివృద్ధి చెందుతాము, మనం గొప్పవారం అవుతాం, దేవుని చేత ఆశీర్వాదం మనం పొందుకుంటాం. ఈ మాటలను జాగ్రత్తగా పరిశీలన. ఇంతకు మించినటువంటి ఏ మత గ్రంథంలో కానీ ఏ గ్రంథంలో కూడా మానవ జీవితాలు గొప్పగా చేసేటువంటి మాటలు ఏమి కూడా లేవు. ఇంకా ఏమన్నా తెలుసా? ఇంకా దిగజార్చి ఉన్నాయి, ఇంకా దిగజార్చేవి ఆ కొన్ని కొన్ని గ్రంథాలు ఉన్నాయి. చదువుతూ ఉంటే ఇంకా ఇంకా లేనిపోని ఇంకా భయంకరమైనటువంటి దుష్ట తలంపులు మనసులోకి వస్తాయి తప్ప ఏమీ లేదు. కానీ వాక్యంతో బైబిల్ చదువుతున్నప్పుడు దేవుని భయం మనలోకి వస్తుంది. దేవుని కొరకు జీవించాలని ఆశ మనలో కలుగుతుంది. మొదటి దినవృత్తాంతాల గ్రంథం పదిహేడవ అధ్యాయము ఏడవ వచనం మూడవ లైన్ నుంచి చదువు.
కావున
సైన్యములకు అధిపతి యెహోవా ఈ ప్రకారం సెలవిచ్చుచున్నాడు, నీవు నా జనులైన ఇశ్రాయేలీయుల మీద అధిపతి అయ్యుండునట్లు గొర్రెల వెంబడి తిరుగుచున్న నిన్ను గొర్రెల దొడ్డి నుండి తీసుకుని ఆ నీ వెళ్ళిన చోటనెల్లా నీకు తోడుగా ఉండి నిన్ను ద్వేషించిన వారిని నీ ముందర నిలువనీయక నిర్మూలము చేసి తిని లోకములోని గనులకు కలిగి ఉన్న పేరు వంటి పేరు నీకు కలుగజేయుదును.
నీవు నా జనులైన ఇశ్రాయేలు మీద అధిపతివై ఉండునట్లు గొర్రెల వెంబడి తిరుగుచున్న నిన్ను గొర్రెల దొడ్డల నుండి తీసుకుని నీవు వెళ్ళిన నీ వెళ్ళిన చోటనెల్లా నీకు తోడుగా ఉండి నిన్ను ద్వేషించు వారిని నీ ముందర నిలువనీయక నిర్మూలన చేసి తిని లోకములోని గనులకు కలిగిన నీకు కలుగజేయుదును.
గొర్రెల వెంబడి తిరిగి తిరిగేటువంటి ఆ బాలుణ్ణి దేవుడు ఏం చేశాడు?
రాజు
ఓ రాజసింహాసనము ఎక్కించాడు. ఇవన్నీ దేని వల్ల జరిగినాయి? కేవలము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి దేవుని మార్గంలో నడుచుట ద్వారా దావీదు ఇశ్రాయేలు దేశానికి పన్నెండు గోత్రాలకి మహారాజు అయిపోయాడు. వాక్యం అదే అంటాడు, బలము పరాక్రమము నా దగ్గర ఉన్నది. ఆయన ఎవరిని హెచ్చిస్తాడో వారు హెచ్చించబడతారు, ఎవరిని తగ్గిస్తారో వారు తగ్గించబడతారు.
హెచ్చించబడను, ఎవరు తగ్గించబడను.
మృతులుగా చేసేది ఆయనే, జీవింపజేసేది కూడా ఆయనే.
ఆయనే.
ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. ప్రియమైన దేవుని గమనించాలి. దేవుని మార్గంలో నడుచుట వలన ప్రజలు వర్ధిల్లుతారు. ఏ దేవుడైనా నిజ దేవుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మార్గము ఆయన మాటల్లో జీవించినప్పుడు ఎటువంటి భయంకరమైన పాడైపోయిన జీవితాలైనా సరే మరలా నూతనంగా చిగురించబడతాయి. మోడు బారిన జీవితాలు కూడా ఏమైపోతాయట? చిగురించబడతాయి. ఎంతో మంది ఎంతో మంది ఈ రోజున యేసుక్రీస్తు ప్రభు వారిని తెలుసుకుని మారు మనసు పొంది వారి జీవితాలు ఎంతో గొప్ప సాక్ష్యాలు చెప్తున్నారు చాలా మంది. శాలేమన్న గారు విజయవాడ ఏ ఊరు? ఎక్కడ?
చిలకలూరుపేట.
చిలకలూరుపేట శాలేమన్న గారు సాక్షి ఎన్నోసార్లు సాక్షి చెప్తున్నాడు ఆయన.
చిలకలూరుపేట.
ఆయన ఒకప్పుడు స్వామి మాలేసుకుని ఓ మరి బ్రాహ్మణ అలా బ్రాహ్మణేనా ఆ బ్రాహ్మణ బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినవాడు గొప్ప సాక్ష్యం చెప్తున్నాడు.
బ్రాహ్మణ్. ఆ బ్రాహ్మణ్.
బలవంతంగా లెక్కలిపోయారు అతను ఎవరైనా. చాలా మంది బలవంత బలవంతం మత మార్పిడి చేస్తారు. బలవంతంగా క్రైస్తవులు ఎన్నడూ కూడా మత మార్పిడి చెయ్యరు.
చెయ్యి.
బలవంతంగా ఎవరు చేస్తారు? సువార్త చెప్పమని దేవుని ఆజ్ఞ ఉంది కాబట్టి సువార్త అనగా మంచి వార్త, మనుషులకు మేలు కలిగించేది, ఇది మనుషుల జీవితాలు బాగు చేసేది, పాడైపోయిన బ్రతుకులు చిగురింపజేసేది, ఆ మరి బలహీనులను బలపరిచేది మాటలు. ఈ మాటల ద్వారా అనేకులు బాగుపడతారు. కాబట్టి మనుషులు ప్రేమించి మనం ఏం చేస్తున్నాం? సువార్త ప్రకటిస్తున్నాం. విన్నవారేమో రక్షించబడుతున్నారు, పెడచెవిన పెట్టిన వారు వాళ్ళు పాడైపోతున్నారు, వాళ్ళ జీవితంలో అలాగే ఉండిపోతున్నారు. ఎవరు బలవంతం చేస్తున్నారు? యేసుప్రభే చెప్పలేదు బలవంతంగా చెప్పమని. యేసుప్రభు వారు ఏం చెప్పారు తెలుసా? మీరు సువార్త ప్రకటించండి, మీ మాట వినకపోతే మీ కాళ్ళు అక్కడ దుమ్ము అక్కడ దులిపేసి, పాదముల ధూళి అక్కడ దులిపేసి వెళ్ళిపోండి అన్నాడు. అంతే. అంతేకాని వారు వెనకాల వెళ్ళండి, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోండి, వాళ్ళు బలవంతం పెట్టండి, ఇటువంటి ఏమన్నా చేస్తారా? చెప్పాడు యేసుప్రభు వారు? చెప్పలేదు. మరి అది బలవంతం మార్పిడి ఏంటి? ఎవరు చెప్పారు బలవంత మత మార్పిడి అని? ఇది బలవంతం కాదు, ఇది ఇది స్వచ్ఛందంగా నీకు ఇష్టమైతేనే యేసుప్రభు నమ్ముకో. తెలుసుకో, ముందు తెలుసుకోవడం మంచిదే కదా, ఏదైనా తెలుసుకోవడం మంచిదే కదా. తెలుసుకుని యేసుని వెంబడిస్తే వెంబడించు, లేకపోతే మానే. ఎవడు బలవంతం చేస్తాను నేను? ఈ రోజున భయంకరంగా అనేక మంది ఈ విధంగా లేనిపోని అని కూడా మరి చెప్తూ ఉన్నారు. అమాయక ప్రజలు ఆ వాళ్ళ మాటలు ఎవరో కొంతమంది పాస్టర్ మాటలు వినొద్దని, వాళ్ళ వాక్యాలను నమ్మొద్దని చెప్తూ ఉంటే అమాయకులు అటువంటి వాళ్ళని వెంబడిస్తూ చాలా మంది నష్టపోతున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ దావీదు గొర్రెల్ని కాచుకునేవాడు కదా. నిజంగా చూడండి, ఇప్పుడు అతడు యేసయ్య మార్గంలో నడవకపోయి ఉంటే, అంటే యెహోవా దేవుని మార్గంలో అతను నడవకపోయి ఉంటే ఆ యొక్క సువార్తను, అంటే మరి ఇప్పుడు దావీదు దేవుని మార్గంలో నడిచాడంటే అర్థం ఏంటి? ఎవరో అతనికి వాక్యం గురించి బాగా చెప్పారు, ఈ దేవుడే నిజమైన దేవుడు, ఆయన ఐగుప్తులో నుంచి మన ప్రజల్ని విడిపించారు, మరి ఎర్ర సముద్రం రెండు పాయలుగా చేశాడు, ఆయన సన్నిధిలో నమ్మకంగా జీవిస్తే ఆయన మంచి దేవుడు, నిన్ను దీవిస్తాడు అని ఎవరో చెప్పారు. తండ్రో చెప్పుంటాడు, లేదంటే తల్లి చెప్పుంటుందేమో తెలియదు, లేదంటే ఎవరైనా బంధువులు చెప్పారో తెలియదు, ఎవరో కొద్ది మాటలు చెప్పారు. ఎవరు చెప్పారు ఎలా తెలుస్తుంది? తెలియదు కదా. ఆ మాటలు దావీదు ఎలా తీసుకున్నాడు? సీరియస్ గా, బాగా సీరియస్ తీసుకున్నాడు. మరి ఎన్ని మా ఎంత గొప్పగా ఎవరు చెప్పారో తెలియదు, కానీ చెప్పినా సరే సీరియస్ గా తీసుకునే వాళ్ళు ఉంటారు, తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు. టీచర్ గారు చదువు చెప్తారు, చెప్తే ఏం చేస్తారు? కొంతమంది సీరియస్ గా తీసుకుంటారు, కొంతమంది ఏమో పట్టించుకోరు. తల్లి ఏదో కొన్ని మాటలు చెప్తారు పిల్లలకి, పిల్లలు కొంతమంది పిల్లలు ఏం చేస్తారు? మంచిగా తీసుకుంటారు, కొంతమంది ఏమో నిర్లక్ష్యంగా తీసుకుంటారు. నిర్లక్ష్యంగా తీసుకున్న పాడైపోతారు, మంచిగా తీసుకున్న వాళ్ళు అభివృద్ధిలోకి వస్తారు. అలాగే ఇప్పుడు ఈ మాటలు దావీదు స్వీకరించాడు. మరి దావీదుకి కూడా అన్నీలు ఉన్నారు, వాళ్ళందరూ అంత గొప్పలయ్యారా? అవ్వలేదు. ఎందుకు అవ్వలేదు అంటే దావీదు తీసుకున్నంత విధంగా వాళ్ళు ఎవరు కూడా మాటల్ని తీసుకోలేరు. అందువల్లే దావీదు దేవునికి ఇష్టానుసారుడైన హృదయానుసారుడైన మనుష్యుడు అని వాక్యంలో రాయబడి, దేవుని స్తోత్రం కలుగుగాక. అలా తీసుకున్నాడు కాబట్టి దావీదు ఆ యొక్క మరి ఇశ్రాయేలు దేశానికి మహారాజయ్యాడు. నలభై సంవత్సరాలు ఏకఛత్రాధిపత్యంగా మరి అతడు పరిపాలన చేశాడు. అతని సంతానంలో కూడా రాజులుగానే ఉన్నారు. చాలా సంతానం చివరి వరకు కూడా రాజులుగా ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
ఏ రాజులు కూడా కొడుకులు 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 తరాల వరకు కూడా ఎవరు రాజులుగా లేరు. ఒక రాజు పరిపాలన చేశాడంటే మహా అయితే వాడి కొడుకు ఇంకొకటి కొడుకు అవుతారేమో అంతే. తర్వాత మరలా ఎవరి చేతిలో ఓడిపోవడమో, పూర్తిగా ఆ వంశమైన నాశనం అయిపోవడం ఉంటుంది, లేదంటే రాజ్యమైన కోల్పోవడం అనేది ఉంటుంది. కానీ దావీదు జీవితంలో మాత్రం అలా జరగలేదు. దావీదు కొడుకు సొలొమోను రాజు, సొలొమోను తర్వాత రెహబాము రాజు, రెహబాము తర్వాత అబియా రాజు, అబియా తర్వాత ఇంకా ఇంకా హిజ్కియా, తర్వాత ఇంకా ఉజ్జియా, వీళ్ళందరూ కూడా రాజులే. వీళ్ళందరూ కూడా దావీదు తరాల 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 వరకు కూడా రాజులుగా ఉన్నారు. ఎందుకు ఆ విధంగా దీవించబడ్డాడంటే దావీదు ఈ మాటల్ని తన జీవితంలోనికి తీసుకుని ఆ మాటల ప్రకారంగా దేవుణ్ణి ఆరాధించాడు. ఈ రోజున కూడా క్రైస్తవులుగా మనం అదే దేవుడు అదే చెప్తున్నాడు, మీరు బ్రతికి విస్తరించినట్లుగా ఏం చేయాలంటే ఈ నా మాటలను విధులను కట్టడలను ఆచరించినట్లు మీరు జాగ్రత్త తీసుకోండి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందుకే వాక్యంలో ఇంకొక చోట సామెతల గ్రంథం ఒకసారి మనం తీసినట్లయితే పంతొమ్మిది అధ్యాయం ఇరవై మూడవ వచనం,
యెహోవాయందు భయభక్తులు కలిగియుండుట జీవ సాధనము.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవ సాధనము, అది కలిగిన వాడు తృప్తుడై అపాయము లేకుండా బ్రతుకును.
అది కలిగిన వాడు తృప్తుడై అపాయము లేకుండా బ్రతుకును.
దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు అపాయం లేకుండా బ్రతకాలంటే పదంతస్తుల మేడలో బ్రతకాల్సిన పని లేదు. పదంతస్తుల మేడలో బ్రతికినా ఏమొస్తుంది? అపాయం రాదా? తెగులు రాదా? మరణం సంభవించదా? చూడండి, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవ సాధనం.
జీవ సాధనము.
నువ్వు జీవించడానికి సాధనం ఏంటి తెలుసా? యెహోవా యందు భయభక్తులే.
భయభక్తులు కలిగి
ఏ లోకమంతా తిరగవసరం లేదు బతకడానికి, బతుకు తెరువు కోసం. ఒక సామెత ఉంటుంది ఏంటి, కో కోటి విద్యలంట కూటి వరకు ఎన్ని విద్యలంట?
కూటి కొరకు.
కోటి విద్యలే. కోటి విద్యలు ఎందుకు అవసరం ఏముంది అసలు? ప్రభు ఏం చెప్తాడు, నువ్వు ఏ విద్యలో నేర్చుకోగుతున్నాడు ఆయన ఒకే ఒక విద్య నేర్చుకో. ఏంటది? యెహోవా యందు భయభక్తులు నేర్చుకో ముందు.
భయభక్తులు.
యెహోవా యందు భయభక్తులు నేర్చుకో. నీ ముందు ఎవడో సరిపోడు, అసలు ఎవడో సరిపోడు నీ ముందు. కోటి విద్యలు నేర్చుకుని ఆయాస పడిపోయి అటు పరుగులెట్టి ఇటు పరుగులెట్టి మరి నువ్వు అనుకున్నది సాధించలేక అవస్థలు పడుతున్నావు. అందుకే వాక్యం ఏముందంటే పరలోకమందున్న వాడు చూసి నవ్వుతున్నాడు మన అంక చూసి నవ్వుతున్నాడు, ఎందురా బాబు ఇన్ని కష్టాలు పడుతుంది ఎందుకు? ఒకే ఒకటి, యెహోవా యందు భయభక్తులే జీవితానికి సాధనము, సాధనము. అలాగని చెప్పి చదువులు సంధ్యలు ఉద్యోగాన్ని మానేమని కాదు. మనం ముందుగా వీటన్నిటికంటే అధిక ప్రాధాన్యత యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే ఆయన నువ్వు ఎక్కడ ఏం చేయాలి, ఏ పని చేయాలి, ఎలా ఉండాలి అన్ని కూడా బోధిస్తూ ఉంటాడు. ఆయన నీకు నీ నీ అవసరతలన్నీ కూడా తీరుస్తూ ఉంటాడు. ఒకసారి నా జీవితంలో జరిగిన అలా మర్చిపోలేను నేను, అద్భుతమైన సంగతి అనమాట, అద్భుతం అసలు అది. అప్పుడు నేను దేవుని సేవ కొత్తగా స్టార్ట్ చేశాను. మరి ఒక ఆటో కూడా తీసుకున్నాను నేను. అప్పుడు ఇంకా నా పెళ్ళి అవ్వలేదు, ఆటో తీసుకున్నాను. మరి అంటే సేవ చేస్తూ ఆటో నడుపుదామనేది నా ఉద్దేశం అనమాట. కానీ నడపలేకపోయేవాడిని. ఇంకా పక్కన పెట్టేసాను, ఆటో పక్కన పెట్టేసి ప్రభా ఇంకా నీ సేవ చేస్తాను ఆయన, ఇది ఏమి వదిలే నాకు ఇంకా అని చెప్పి పక్కన పెట్టేశాను. కానీ ఫైనాన్స్ ఉన్నది కదా, ఫైనాన్స్ కట్టాలి కదా నెల వస్తే.
ఎంత నాలుగు వేలు నెలకి ఫైనాన్స్ రెండు వేలు ఎంతో కట్టాలి, నా రెండు నెలల ఫైనాన్స్ నాలుగు నాలుగు వేలు కట్టాలి, బ్యాలెన్స్ అలా ఉండిపోయింది. ఫైనల్ అనమాట అది. అది కడితేనే మొత్తం క్లియర్ అయిపోయినట్టు. అదే డబ్బులు లేవు, ఒక్క రూపాయి లేదు. ఇంకా ఎప్పుడు ఇవ్వాలన్నా రావచ్చు, రేపన్నా రావచ్చు. ఎవడో ఫైనాన్స్ వాడు వచ్చాడంటే బండి పట్టుకెళ్ళిపోతాడు. ఆ పరిస్థితి అనమాట. ఆ టైంలో ఒకటి చేశాను. ఇంకా ఏంటంటే నాకు డబ్బులు ఏమీ ఏమీ రావట్లేదు, సేవలు పరిచయలు ఏమొస్తాయి ఏమి రావట్లేదు. మరి ఇంకా ఏ మార్గం కూడా లేదు. అప్పు చేసే ఉద్దేశం కూడా నాకు లేదు. అప్పుడు అప్పు చేయకూడదు అనుకున్నాను. ప్రార్థన మోకరించి ఇంచుమించు ఒక గంట రెండు గంటల సేపు ప్రార్థన చేస్తున్నాను ఆ రోజు పగలు. ప్రార్థన, ప్రభా మరి ఆటో తెచ్చుకున్నాను, మరి ఫైనాన్స్ వాడు వచ్చి ఆటో తీసుకెళ్ళిపోతే నాకు ఎంత అవమానం, పాస్టర్ గారు ఆటో ఎత్తుకెళ్ళిపోయి ఫైనాన్స్ వాడు అంటే అది అవమానం కదా, కాబట్టి అలా జరగకూడదు ప్రభా, నువ్వే నాకు సహాయం చేయ ప్రభా, మరి ఒక నాలుగు వేలు నాకు సహాయం చేయ ప్రభా అని చెప్పి ప్రార్థన చేశాను. ప్రార్థన చేశాను. ఆ రోజు రాజమండ్రి వెళ్ళాను నేను ఏదో పని మీద. రాజమండ్రి వెళ్ళి బస్సు దిగుతూ దిగాను. దిగుతుంటే దిగు దిగ్గానే చెప్పు అయిపోయింది. అసలు జేబులో జేబులో డబ్బులు లేవు, ఇరవై రూపాయలు ఎంత ఉన్నాయంతే. ఇది ఎక్కడ కూడా బస్సు అసలే మూలిగా నక్క మీద తాడికి పడినది సాగుగా ఉన్నదంట. అలాగే జరిగిందనమాట. ఇంక సరే అని చెప్పి ఆ చెప్పులు చేతితో పట్టుకుని అక్కడికి వెళ్ళా. వెళ్ళి మరి అక్కడ చెప్పులు షాప్ దగ్గర పది రూపాయలు అవుతాయండి, ఆయన ఇప్పుడు అవదు, మరి ఒక గంట తర్వాత రండి అని చెప్పాడు అనమాట. సరే అని చెప్పి చెప్పుల వాడికి ఇచ్చేసి మరి అలాగే ఒట్టి కాలుతో నడుచుకుంటూ వెళ్తున్నాను. అప్పుడు దాకా చెప్పులతో నడిచినప్పుడు ఒట్టి కాలుతో నడిచేలా ఉంటుంది, తేడాగా ఉంటుంది కదా, ఇలా చూసుకుంటూ నెమ్మదిగా నడుస్తాం కదా, అలాగే నెమ్మదిగా నడుస్తాను అనమాట. అక్కడ శ్యామల టాకీస్ అనే సినిమా హాల్ ఉంది. చుట్టూ చాలా క్రౌడ్ ఎక్కువ, చాలా మంది జనం ఉంటారు. అంటే రోడ్డు మీద అంతా కూడా మార్కెట్ ప్లేస్ అంతా కూడా అది ఆ ఫ్రూట్స్ అమ్మేవాళ్ళు, తర్వాత బట్టలు అమ్మేవాళ్ళు అందరూ కూడా రోడ్ల మీదే. ఆ సినిమా టాకీస్ అవడం వల్ల జనాలు ఎప్పుడు తిరుగుతూ ఉంటారు, ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోతూ ఉంటుంది అక్కడ. ఆ ప్లేస్ లో నేను నెమ్మదిగా నడుచుకుంటా వెళ్తుంటే అక్కడ ఒక ఉంగరం దొరికింది, ఉంగరం, బంగారు ఉంగరం అన్నమాట. అది మంచిగా ఉంది, రోడ్డు పడిపోయింది, మంచిగా మెరుస్తుంది, మంచిగా బంగారంలాగా. నేను బంగారం అనుకోలేదు అది, ఎందుకంటే రోడ్డు మీద బంగారం ఎవరు పడేసుకుంటాడు పడేసుకుంటాడా ఎవరు పడేసుకోడు. అది ఏదో రోడ్డు కూడా ఏదో అనుకున్నాను, అనుకుని సరే బాగుంది కదా అది తీసుకుని ఆ చూసాను, ఎవరైనా ఉన్నారని ఎవడో ఎవరు ఎత్తుకోవట్లేదు, సరే అని చెప్పి అది రోడ్డు కూడా అనుకున్నాను, బంగారం అని మాత్రం అనుకోలేదు నేను, అది రోడ్డు కూడా అనుకున్నాను. రోడ్డు కూడా అనుకుని ఏలు పెట్టుకున్నాను, ఏ బాగుంది ఉంగరం అనుకున్నాను. ఆ తర్వాత నా నా పని చూసుకుని వచ్చేసాను. వచ్చేసి ఆ చెప్పులు మళ్ళీ వేసుకుని ఇంటికి వచ్చేసాను. ఇంటికి మా ఇంటి దగ్గరికి వెళ్తే మా బావగారు ఉన్నారు అక్కడ. నేను సరదాగా అన్నాను, బావా నాకు ఉంగరం దొరికి చూస్తాను చూడాను అంటే ఏది అని తెస్తే అది నేను ఇలాగ ఇలా రుద్ది చూసాను. ఏ ఇది రోడ్డు కూడా కదా బంగారం అన్నాడు. వెంటనే ఇలాగ పరిశీలనగా చూసాను అంతే. వెంటనే మరి ఏం చేద్దామంటే నాకు అర్జెంటుగా నాలుగు వేలు కావాలి. ఆ బంగారు అది ఉంగరం ఎంత వచ్చినా నాకు అవసరం లేదు, పదివేలు వచ్చినా ఎంత వచ్చినా నాకు అవసరం లేదు, నాలుగు వేలు కావస్తే ఉంగరం నీకు ఇచ్చేది తీసుకున్నాను. వెంటనే నాలుగు వేలు ఇచ్చి ఉంగరం తీసుకున్నాడు. వెంటనే ఫైనాన్స్ కట్టేసాడు, మొత్తం ఆటో అది తీరిపోయింది. ఆటో అద్భుతమైన విషయం ఏంటంటే అది మనం చెప్తే సామాన్యంగా ఉంది, కానీ నేను ఆ రోజే ప్రార్థన చేశాను, ఆ సాయంత్రమే దేవుడు ఎలాగిచ్చాడు వాక్యం ఏమో తెలుసా, మీ కొరకు నేను ఆకాశ వాకిండ్లను విప్పుతాను అన్నాడు ఆయన. ఆకాశంలో ఏమున్నాయో తెలుసా? వాకిళ్ళు ఉన్నాయంట. అవి మన కోసం విప్పుతాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నేను త్వరగా ముగించేస్తాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం గమనించినట్లయితే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండే జీవన సాధనము అది కలిగిన వాడు. ఏది కలిగిన వాడు?
యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడు. భయభక్తులు అంటే ఏంటి? ఏమీ లేదు. భయభక్తులు అంటే కొన్ని కొన్ని చోట్ల భయభక్తులు అంటే ఏంటి తెలుసా? వాళ్ళ వాళ్ళ దేవతలు కానీ వాళ్ళ దేవుని కానీ ఆరాధించాలంటే ఎన్ని ఎన్ని భయంకర పనులు చేయాలి తెలుసా? ఎన్ని కట్టడలో, ఎన్ని నియమాలు, ఎన్ని ఉపవాసాలు, ఎంత నిష్టో. అదేం అవసరం లేదు మనకి, అదేం అవసరం లేదు యేసు ప్రభుని ఆరాధించడానికి. నువ్వు చక్కగా కడుపు నిండా ఏం పర్లేదు. ఎప్పుడైనా ఉపవాసం ఉండాలని ఉండాలనుకుంటే వారంలో ఒకసారి ఉపవాసం ఉండు. అది కూడా కటిక ఉపవాసం వద్దు. నీ శరీరాన్ని పాడు చేసుకునే ఉపవాసాలు వద్దు. శరీరాన్ని అంట ఆయాసపరచుకోవాలంట, అంతేగాని పాడు చేసుకోకూడదంట. ఆయాసపరచుకోవడం అంటే ఏంటంటే ఆ కష్టాన్ని కష్టంగా ఉండాలన్నమాట. కష్టంగా ఉన్నప్పుడు ఎలా ఉంటుంది? నిద్ర రాదు కదా, సోమరితనం ఉండదు. మన మనస్సు మన స్వాధీనంలో ఉంటది అనమాట. కాబట్టి దానికోసం ఉపవాసం తప్ప పాడు చేసుకోవడం కాదు. నీకు ఏదైనా షుగర్ కానీ ఏదైనా ఉన్నదనుకో, దానివల్ల ఏదైనా నీ ఆరోగ్యం పాడయ్యే పరిస్థితి అనుకో, దాని అప్పుడు నువ్వేమీ చేయవసరం లేదు. నువ్వు మామూలుగా చక్కగా ఉండొచ్చు. దానికి తగిన విధంగా కొంచెం ఆహారాన్ని కూడా తీసుకోవచ్చు ఆ విధంగా. కాబట్టి ఇక్కడ మనం గమనించినట్లయితే ఎంత దేవుని భయభక్తులు కలిగి ఉండడం అంటే ఏంటంటే ఏమీ లేదు. దేవుని యొక్క వాక్యాన్ని చదవాలి. చెడ్డ పనులు చేయొద్దన్నాడు అంతే దేవుడు. చెడ్డ పనులు చేయొద్దు, మంచి పనులు చేయొద్దని చెప్ప ఇప్పుడు ఆటంకపరచలేదు ప్రభువారు. చెప్పింది చెడ్డ పనులు అంటే ఏంటి? త్రాగుడు, ఇతరుల్ని దూషించడం, ఇతరులని చెడ్డగా మాట్లాడడం, తర్వాత ఆ దొంగతనము, తల్లిదండ్రులను ఆ అగౌరవంగా మాట్లాడడం, తర్వాత ఇంకేంటి ఇతరుల సొమ్ముని దోచుకునేది, ఇటువంటి చేయొద్దు అని ప్రభువారు చెప్పాడు. వ్యభిచారం, మరి శరీరాన్ని అపవిత్రత పరచుకోవడం, ఇటువంటి అన్ని కూడా చేయొద్దని ప్రభువారు చెప్పారు. మామూలుగా చూసుకోవాలంటే అవన్నీ కూడా నేరాలే కదా. మామూలుగా ప్రభు నమ్ముకోకుండా కూడా అటువంటి పనులు చేయడం వల్ల ఏం చేస్తారు? జైల్లో కూడా పెడతారా లేదా? యెహోవా యందు భయభక్తి జీవన సాధనము. ఈ మార్గములో మనకు నెమ్మది ఉన్నది, ఈ మార్గంలో మనకు ఆశీర్వాదం ఉంది. దావీదు ఈ మార్గములో ఉన్నాడు కాబట్టి దావీదు గొప్పవాడు అయ్యాడు. ఎవ ఎవరైతే ఈ మార్గంలో ఉన్నారో వారందరూ గొప్పవాళ్ళు అయ్యారండి. ఎవడు కూడా ఈ మార్గంలో యేసయ్య మార్గంలో మరి నిలబడి నేను పాడైపోయాను అన్నవాడు ఎవడు కూడా ప్రపంచంలో లేడు. కాబట్టి మనం కూడా ప్రాముఖ్యంగా మీకు చెప్పేది ఏంటంటే, భక్తి చేస్తే ఎలా చేయాలి తెలుసా? బాగా చేయాలి, పట్టుదలగా చేయాలి. భక్తి చేస్తే ప్రార్థన చేయాలన్నది పట్టుదలగా ప్రార్థించు, వాక్యాన్ని చదువు, నువ్వు ప్రతి విషయం గురించి ప్రభువు చెప్పు, నువ్వు ఏది కావాలో ప్రభుని అడుగు, నువ్వు నమ్మకంగా దేవునిలో జీవించు, యథార్థంగా ఉండు, దేవుడు అద్భుతంగా దీవిస్తాడు. ఆయన ఏ ఆయన సన్నిధిలో చేసే ఏ ప్రార్థన కూడా వ్యర్థంగా పోదంట, అసలు వ్యర్థంగా పోదు. ఇప్పుడు నీకు అది ఏదో ఏం జరగట్లేదు అని నీకు అనిపిస్తుంది తప్ప నీకు అనిపించేంత మాత్రాన అది సత్యమైతే కాదు. ఖచ్చితంగా నువ్వు చేసే ప్రతి దానికి కూడా ప్రతిఫలం ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నేను తెలిసి తెలియని ప్రార్థన ఒకప్పుడు ప్రభు నమ్ముకున్న కొత్తలో ఏమని ప్రార్థిస్తాను తెలుసా? ప్రభా, నా జీవితకాలం అంతా కూడా నేను నీతో ఉండాలి, ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను బయటికి వెళ్ళిపోకూడదు. అంటే నేను కొంతమంది చూసేవాడిని, కొద్ది రోజులు భక్తిగా ఉండి విశ్వాసిగా ఉండి తర్వాత సత్యం మానేసి ప్రార్థన మానేసి బయటికి వెళ్ళిపోయి మళ్ళీ లోకస్తులో కలిసిపోయి త్రాగుడికి వాడికి బానిసలు అయిపోయి పాడైపోయిన వాళ్ళు చాలా మంది చూశారు. ఆ టైంలో నేను ఒకటే ప్రార్థన చేశాను, ప్రభా ఈ ఈ మార్గంలో నుంచి నీ సన్నిధి నుంచి నేను ఎప్పటికీ కూడా బయటకు వెళ్ళకుండా నన్ను ఉంచు ప్రభు అని ప్రార్థన చేస్తుంది. అప్పుడు ఎప్పుడో ఏదో తెలియకుండా మాట అనేసి ఉంది. ఆ ప్రార్థన ఇప్పుడు అనిపిస్తుంది ఈ రోజున దేవుడు. అందుకే ఒక సేవకుడిగా, సేవకుడిగా ఉండి బయటకు వెళ్ళకూడదు కదా. విశ్వాసంగా ఉంటే ఏదో ఒక రోజున పాస్టర్ గారి మీద కోపం వచ్చా, లేదంటే విశ్వాసం మీద కోపం వచ్చా, లేదంటే ఏదో సంఘం మీద కోపం వచ్చా, ఏమైపోతాం, వెళ్ళిపోతాం బయటికి. కానీ నేనే పాస్టర్ అయితే ఇలా అవకాశం ఉంటుందా? లేదు. ఇంకా నిండా మునిగి చలి ఉందని నిండా మునిగిపోయాం కదా, ఇంకా ఇంక ఇంకెప్పుడు కూడా అంటే నేను అనిపిస్తుంది అప్పుడు చేసిన ప్రార్థన దేవుడి ఈ విధంగా కార్యరూపాన్ని చేశాడు. దేవునికి మహిమ కలుగును కాక. హల్లెలూయా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మా తరాలన్నీ కూడా తర్వాత ఏమవుతుంది? నన్ను నాకు నేను ఆలోచిస్తే నా పిల్లలు కూడా తర్వాత పాస్టర్లు అవుతారు కదా, అవుతారా? పాస్టర్లు అవుతారా, ఏమవుతారు? నా ఆశ అయితే దేవుని సేవ చేయాలని. డిగ్రీ దాకా చదివేస్తాం, అయిపోయిన వెంటనే ఒక బైబిల్ కాలేజీలో జాయిన్ చేస్తున్నాం ఇద్దరిని కూడా, బైబిల్ ట్రైనింగ్ ఇప్పించేస్తాం. తర్వాత తర్వాత ఇంకా అది దేవుడే ముందుగా ముందుగా అన్ని కూడా దాంట్లో ట్రైన్ అయిపోతే ఖచ్చితంగా ఇంక ఏ గతి లేక ఏ గత్యంతరం లేక చచ్చినట్టు దేవుడి సేవే చేయాలి కదా. అలా చేసినా పర్లేదు, దేవుడి స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే దేవుడు ఎప్పుడు కూడా ఆయన మనల్ని విడిచిపెట్టాడు. వాక్యం అదే ఉంది, ఈ మార్గము ఈ మార్గంలో జీవిస్తే నెమ్మది దొరుకుతుంది మనకి, జీవితంలో నెమ్మది దొరుకుతుంది. ఇంక ఏ మార్గంలో కూడా లేదు, ఏ గొప్ప దాంట్లో కూడా లేదు. యేసయ్యలో జీవించిన వారికి నెమ్మది, యేసయ్యలో జీవించిన వారు వర్ధిల్లుతారు, యేసయ్యలో జీవించిన వారు ఆరోగ్యవంతులుగా ఉంటారు, యేసయ్య కొరకు జీవించి దీర్ఘాయుష్షు కలిగి ఉంటారు, యేసయ్య కొరకు జీవించిన వారు ఓ ఉన్నతమైన ఐశ్వర్య ఘనతలు స్థిరమైన కలిమితో వారు వర్ధిల్లుతారు. ప్రేమ దేవుని బిడ్డలారా, కాబట్టి మన భక్తి అనేది మరి పట్టుదల కలిగి ఎక్కువగా మనం ప్రార్థన చేద్దాం, దేవుని కొరకు బ్రతుకుదాం. ఏ విధమైన దేని విషయంలో కూడా కాంప్రమైజ్ కాకుండా ఎప్పుడు కూడా మరి ఈ దే ఏ విషయంలో ఆసక్తి లేకుండా పర్లేదు, కానీ దేవుని యందు మాత్రం పరిపూర్ణ ఆసక్తి కలిగి దేవుని కొరకు జీవించినట్లయితే ఉన్నతమైన బహుమానాలు దేవుడు మనకు అనుగ్రహించబోతున్నాడు. అతి కృప ధన్యత దేవుడు మనకు సమృద్ధిగా దయచేయునుగాక. ఆమేన్.